లోగోలో చూడు, అటు లోగోలో జనరల్గా.
ఉం? లక్ష్మణ్
నా పేరు కొసనం లక్ష్మణు, మాది మసీదుపాడు గ్రామం. నాకు రెండు వేల ఇరవై మూడు ఆరో నెల జూన్ ఇరవై మూడు
రెండు వేల రెండు వేల ఇరవై రెండు
పెళ్ళయింది. లక్ష్మితో వివాహం అయింది. మూడు నెలలకి విడిపోయాం. విడిపోయిన తర్వాత మళ్ళీ ఎనిమిది నెలలకి ఆ అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు కాపురం చేసాం. కాపురం చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారు పండగకి తీసుకెళ్ళారు. వాళ్ళ అమ్మ నాన్న తీసుకెళ్ళిన తర్వాత తీసుకెళ్ళి ఆ అమ్మాయికి వేరే వివాహం చేస్తున్నారు. కోర్టు నుండి డైవర్స్ తీసుకోకుండా వేరే సంబంధం చేస్తున్నారు.
పెళ్లి చేస్తున్నారు నీ భార్య నా భార్య.
పెళ్లి చేస్తున్నారు. పెళ్లి కార్డు కూడా వేసేసారు. ఇదిగోండి పెళ్లి కార్డులు.
మీరు ఈరోజు ఎవరిని కలవడానికి వచ్చారు?
సిఏ గారు, ఎస్పీ గారు ఎస్పీ గారు ఎస్పీ గారిని కలవడానికి వచ్చాం.
ఎస్పీ గారు.
ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాం.
నా పేరు కొసనం రాజారావు, మాది మసీదుపాడు గ్రామం. గురెందల లాజరు సునీతలైన వాళ్ళ కుమార్తె ఝాన్సీ లక్ష్మి నా కొడుకు కొసనం లక్ష్మణ్కి వాళ్ళు ఇస్తామన్నారు. మేము చేసుకుంటానన్నాం, చేసుకున్నాము. పెళ్ళైన మూడు నెలలకే అత్తగారికి మా అబ్బాయి లక్ష్మణ్కి మాట తేడా వచ్చి మేము ఎవరో లేకుండా మా ఇంటికి వచ్చి మా కోడల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మూడు నెలలకే ఒక పంచాయతీ ప్రెసిడెంట్ గారైన కామ అడ్వర్డ్ కుమార్ గారు ఆధ్వర్యంలో గ్రామ కమిటీలో నాకు తెలియకోకుండా కోర్టు నుండి కాగితాలు నోటరీ చేసుకొచ్చి మాకు కాగితాలు రాసి డైవోర్స్ చేతకి చేశారు. మా కోడలో నాలుగు లక్షల పదివేల రూపాయలు క్యాష్ ఉంగరం తీసుకొచ్చింది. వాళ్ళ సమక్షంలో నేను వాళ్ళ కట్నం నాలుగు లక్షల పదివేల రూపాయలు ఉంగరం తిరిగి వెనక్కి ఇవ్వటం అయింది. తర్వాత సంవత్సరంన్నర మా కోడలు వాళ్ళ దగ్గర ఉండిపోయింది. తర్వాత ఎనిమిది నెలలు ఏప్రిల్లో ఎలక్షన్ అని తెల్లారి రెండో రాత్రి మూడో రాత్రి మరి మాకైతే తెలియదు. పాప బాబు ఏం మాట్లాడుకున్నారో మాకు తెలియదు. ఇక్కడ మా అక్కడ పాప ఇక్కడ మా బాబు కలిసి వెళ్ళిపోయారు. ఎటు వెళ్ళిపోయారో తెలియదు. తిరిగి ఇరవై ఐదు రోజులకు నెలకో తిరిగి ఊళ్ళోకి వచ్చినారు. తర్వాత నేను ఇంటికి వచ్చిన వాళ్ళని ఎందుకు మరి బయటికి తోలేయాలి బాబు, అందుకే వాళ్ళిద్దరిని షేర్ తీసా. షేర్ తీసిన తర్వాత ఈ నెల జనవరి పద్నాలుగో తారీఖు మా కోళ్ళు పద్నాలుగో తారీఖున వాళ్ళ ఇంటికి పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళిన తర్వాత మరి బాబు ఫోన్ చేశాడంట. ఫోన్ చేస్తే మరి వాళ్ళిద్దరు ఏమనుకున్నారేంటో తెలియదు. మా కోళ్ళకి వేరే అతనికి వివాహం ఇచ్చి మ్యారేజ్ చేస్తున్నారు. అందుగురిండి నేను కావాలని అడిగి కోరుతున్నాను. ఎస్పీ గారి కంప్లైంట్ ఇచ్చాం. మా కోళ్ళ మాకు కావాలి బాబు అదే.